అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగున్నారని అయితే నేనైతే నా మనస్ఫూర్తిగా అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజైతే నేనైతే గులాబ్ జామున్ అయితే నేనైతే చేసేస్తున్నానండి. ఇంకా ఎలా చేశానో ఇంకా మీరైతే చూసి అయితే చెప్పాలి. ఎందుకు అంటే ఇంక అంతకుముందు అయితే ఎప్పుడు నేను చేసినా కూడా మీకు ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేది కాదు. ఈసారి అయితే చాలా బాగా వచ్చాయి. నాకైతే వాటిని చూసినప్పుడు చాలా తృప్తిగా అయితే అనిపించింది. ఇంకా మా పిల్లలు తిని ఇంకా వాళ్ళు చెప్తే అయితే వాళ్ళు బాగున్నాయి అనేసి అయితే ఇంకా వాళ్ళు చెప్తే అయితే ఇంకా నాకైతే చాలా సంతోషం అయితే అనిపిస్తుంది. వాళ్ళు ఏమంటారో ఇంకా ఏం చెప్తారో చూస్తాను. ఇంకా అదే అండి, ఇంకా గులాబ్ జామున్ వేయించేసుకున్నాను. షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ గులాబ్ జాములను అయితే ఇంకా నేనైతే ఇలాగా వేయించుకుంటాను. మరి లైట్ కలర్ ఏం కాకుండా కొంచెం డార్క్గానే నేనైతే వేయించేసుకుంటాను. వేయించి ఇంకా ఆ వేడి వేడిగా ఉన్న ఆ షుగర్ సిరప్లోనైతే నేనైతే వేసేస్తాను. వేసిన తర్వాత ఇంకో 2 మినిట్స్ అలాగే నేను హై ఫ్లేమ్లో ఉంచి నేను కలిపేసుకుంటాను. అప్పుడైతే ఆ సిరప్ అంతా వాటికి బాగా పట్టేసుకుంటుంది కాబట్టి ఇంకా అంతకుముందు అయితే అసలు సిరప్ పట్టేదే కాదు. మధ్యలో అయితే అదోలాగా అసలు రౌండ్ రౌండ్ ఇట్లా తింటూ ఉంటే అట్లా తగిలేది. అట్లా అనేసి అయితే ఇంకెప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టి ఇంకా 2 మినిట్స్ అలాగే ఉంచేసి ఇంకా దించేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు తినేసి అయితే చాలా బాగున్నాయి అని అయితే చెప్పారు. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఒక్కటి కూడా అసలు మధ్యలో నుండి పగలకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకా మా అల్లుడు అండి, ఇంకా నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాతో రావడం అయితే జరిగింది. మా అల్లుడు వచ్చాడు, ఉన్నాడు. ఇంకా ఈరోజు వెళ్ళిపోవడం కూడా జరిగిపోయింది. ఎందుకంటే ఇంకా రేపటి నుండి అల్లుడికి స్కూల్ కూడా ఉంది కాబట్టి, ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అయిపోయింది. వాడిని తీసుకెళ్ళడానికి అన్నయ్యకి వీలు కాక అన్నయ్య రాలేదు. ఇంక ఈరోజైతే వచ్చి ఇంక అన్నయ్యనైతే కిడ్డునైతే తీసుకెళ్ళిపోయాడంటే ఇంకా వాడు వెళ్తున్నప్పుడైతే నాకైతే చాలా బాధగా అయితే అనిపించింది. అదేలాగా, ఎందుకంటే వాడు చాలా అల్లరి చేస్తాడు. ప్రతి నిమిషము అత్తయ్య అత్తయ్య అని నా వెంట తిరుగుతూనే ఉంటాడు. ఇంక ఈరోజు అయితే ఇంకా చాలా బోరుగా అనిపించింది నాకైతే. అంతే కదండి, ఎన్ని రోజులున్నా వెళ్ళక తప్పదు. ఇంకా వెళ్ళిపోయాడండి. ఇంకా ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.